ప్రస్తుతం మనతో పాటు ఖానాపూర్ సర్పంచ్ గెలిచినటువంటి వాళ్ళు ఉన్నారు. సో చెప్పండి, అంటే ఏ విధంగా అనిపిస్తుంది ఖానాపూర్ లో ఆల్రెడీ అక్కడ ఎడమబొజ్జు నియోజకవర్గం ఆయన అడ్డాగా చెప్పుకొస్తున్నారు, అట్లాంటి congress అడ్డాలో brs గెలవడం ఏ విధంగా చూసుకో?
వాస్తవం చెప్పాలంటే టిఆర్ఎస్ పార్టీ 2001 ఏప్రిల్ 27 నాడు పురుడు పోసుకున్న తర్వాత ఖానాపూర్ నియోజకవర్గం టిఆర్ఎస్ కు అడ్డగా మారింది తప్పితే ఏ పార్టీకి అడ్డా కాదు. ఈ 2023 ఎన్నికల్లో ఖానాపూర్ నియోజకవర్గంలో మరి నైతికంగా brs పార్టీ గెలిచింది. మరి అక్కడ కన్ను లొట్టబోయి congress పార్టీ విజయం సాధించింది తప్ప వాళ్ళ ఘనకార్యాలు ఏం లేవు. 2014 నుండి 2023 వరకు టిఆర్ఎస్ ప్రభుత్వము kcr గారి నాయకత్వంలో మరి మేం చేసిన పనులే ఇప్పటికీ పల్లెల్లో కలకలలాడుతూ ఉన్నాయి. గతంలో మరి ktr గారు kcr గారి నాయకత్వంలో ప్రతి పల్లెకు ప్రతి పట్టణానికి తేడా లేకుండా కోట్లాది రూపాయల నిధులు ఇచ్చి మరి ప్రతి గ్రామానికి ట్రాక్టరు, డంప్ యార్డు, శ్మశాన వాటిక, పార్కుల పేరుతో దేశంలోనే ఎక్కడ లేని విధంగా మా పార్టీ మా ప్రభుత్వం నిధులు ఇచ్చింది. ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ ఏ గ్రామాలలో కూడా నిధులు ఇస్తలేదు. అసలు ఉన్న పాత సర్పంచులు చేసిన బిల్లులే ఇప్పటికీ చెల్లించలేక మరి వారిని నానా ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం తప్పితే మరి congress పార్టీ ఖానాపూర్ నియోజకవర్గంలో బలంగా లేదు. ఇప్పుడు జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో ప్రతి మండలం నుండి అత్యధిక స్థానాల్లో మా brs పార్టీ మా జాన్సన్ గారి నాయకత్వంలో విజయం సాధించింది. వారు మరి ఆవేదనకు గురైతా ఉన్నారు. ప్రజలకు మనం పనులు చేస్తలేము, ప్రజలు మనల్ని తిరస్కరిస్తున్నారు అనే విధంగానే వారు ఆలోచిస్తున్నారు తప్ప ప్రజలలో మంచి చేసి మరి ఓట్లు సంపాదించుకొని మళ్ళీ గవర్నమెంట్ మళ్ళీ ఫామ్ చేయాలనే ఉద్దేశం వారికి కనిపిస్తలేదని ప్రజలు భావిస్తా ఉన్నారు.
ఓకేనా, అంటే ఇప్పుడు రేపు రాబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీలో కావచ్చు, తర్వాత ఏ ఎన్నికలైనా brs ఇదే ప్రభంజనం సృష్టిస్తుందా?
తప్పకుండా 100కి 100% 2023లో ఏ విధంగా అయితే మా పార్టీ మరి తక్కువ మెజార్టీతోని ప్రభుత్వాన్ని మరి మేము చేజారడం జరిగింది. తప్పకుండా 2028 ఎన్నికల్లో ఈ దేశంలోనే బంపర్ మెజార్టీతో మరి అత్యధిక స్థానాల్లో ఎమ్మెల్యే స్థానాలను గెలుపొంది మా kcr గారు ముఖ్యమంత్రి అవుతారు. తప్పకుండా ప్రజలకు న్యాయం జరుగుతుంది. మరి యువత, ఉద్యోగులు, విద్యార్థులు నిరుత్సాహానికి గురి కాకుండా పట్టుదలతోని kcr గారి నాయకత్వాన్ని బలపరచడానికి 2028 ఎన్నికలను మరి ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తా ఉన్నారు.
ఓకే, అండ్ అక్కడక్కడ కొన్ని అంటే congress వాళ్ళు బెదిరించడాలు ఇట్లాంటివి జరుగుతున్నాయి కదా, ఖానాపూర్లో ఆ విధంగానే ఉందా పరిస్థితి?
ఆల్రెడీ జరిగినాయి. ఆ జరిగితే మా ప్రజలు బెదిరింపులకు లొంగరు. తిరగబడే తత్వం ఖానాపూర్ నియోజకవర్గంలో ఉన్నది. ఎందుకంటే ఎన్నో పోరాటాలకు నేతృత్వం వహించింది ఖానాపూర్ అడ్డ. కాబట్టి బెదిరింపులకు, వాళ్ళ ఊకదంపుడు ఉపన్యాసాలకు ఖానాపూర్ నియోజకవర్గంలోని brs క్యాడర్ గాని ప్రజలు గాని లొంగరు. తప్పకుండా ఓటుతోని తిరగబడి వారికి సమాధానం ఇచ్చిరు మొన్న జరిగిన పంచాయతీ ఎన్నికల్లో. తప్పకుండా రాబో జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కూడా అత్యధిక స్థానాల్లో మరి ఎంపీపీ, జడ్పీటీసీలుగా brs పార్టీ గెలుస్తుంది. ప్రజలు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.